ప్రార్థన చేసి చెడిపోయినోడు ఎవడు లేడు. పని చేసి కష్టపడి వ్యాపారం చేసి చెడిపోయిన వాళ్ళు ఉన్నారంటే చూడొచ్చు, నమ్మొచ్చు. కానీ ప్రార్థన చేసి అనవసరంగా ఎక్కువ ప్రార్థన చేసి చెడిపోయామండి అన్నాడు ఒక్కడు కూడా. అలాంటి వాళ్ళు ఎవరు భూమి మీద ఉండరు. దేవునికి స్తోత్రం కలుగునుగా. నువ్వు మర్చిపోయి చేసేసిన ప్రార్థన కూడా దేవుడు సిరులు కుమ్మరించేస్తాడు నీ మీద ఆశీర్వాదం. మర్చిపోయి చేసాను, ఎప్పుడు అడిగాను ప్రభు అంటే అడిగావులే, నీకు మర్చిపోయావు కానీ నాకు గుర్తుంది ఇచ్చేసాను అంటాడు ఆయన. నువ్వే చేసావు, మర్చిపోయావు, కానీ నేను మీకులాగా మర్చిపోయేవాడిని కాదు కదా అని నువ్వు దాచుకున్న ధనంలాగా తీసుకొచ్చి ప్రభు నీ మీద కుమ్మరిస్తాడు. అంటే మర్చిపోయి చేసిన ఆశీర్వాదం ఇచ్చేది ఒక దేవుని నామములో ప్రార్థనే. కాబట్టి మీరు అందుకే చెప్తున్నాను, పనులు మానేయండి పర్వాలేదు, మీకు ఇవ్వబడిన ప్రార్థనా దినాన్ని మాత్రం చాలా నిష్ఠతో చాలా నిష్ఠతో దాన్ని కొనసాగించండి. మీరు ధన్యులవుతారు. మీ ఇంటోళ్లకు, నీ భార్యకు, బిడ్డలకు నిజమైనటువంటి గొప్ప ఆశీర్వాద కారణంగా మీరే మారిపోతారు. ఎవరు అవసరం లే, మీరే మారుతారు.